వినండి.
ఈ డబ్ల్యూపీసీ గురించి ఏంటంటే కంపల్సరీ ప్రతి ఒక్కరు కాల్ చేస్తూనే ఉంటారు. ఎవరో ఒకరు నాకు చేసిన వాళ్ళు కూడా మేము సంవత్సరం నుంచి చూస్తున్నాం, రెండు సంవత్సరాల నుంచి చూసిన కాడి నుంచి మీ ఇల్లు కట్టిన మీ వీడియోలు చూస్తున్నాము, మీ మాటలే వింటున్నాం అంటారు. పని దగ్గరకు వచ్చేసరికి ఫోన్ చేసి పని ఇద్దాం అనుకొని మళ్ళీ మాకెవరో చెప్పారు మరమేకలు ఉండవు అండగా, ఇవి ఉండవు అండగా, ఇవి ఊడిపోతాయి అండగా అని ఈ ప్రతి వీడియోలో కూడా చూడటం జరుగుతుంది. ఈ వీడియోలో కూడా అదే ఇబ్బంది ఏం లేదండి. మీరు నాకే ఇయ్యొద్దు పని, మీకు తెలిసిన వాళ్ళ దగ్గర డబ్ల్యూపీసీ చేస్తా ఉన్న వాళ్ళ దగ్గర ఎకోస్టా కానీ ఆర్ స్టోన్ కానీ మంచి బ్రాండ్లు అండి అవి తెచ్చుకొని అవి మీ మేసిని అడిగితే చెప్తాడు, ఆయన తెలుసు. తెలియకపోతే నాకు ఫోన్ చేసిన విజయవాడలో ఉంది మాది డీలర్ షాప్, మీకు మెటీరియల్ కావాలన్నా సప్లై చేస్తాం మేము. ఎక్కడికైనా సరే వచ్చి మేము హైదరాబాద్, తెలంగాణ, ఆంధ్ర, హైదరాబాద్, ఖమ్మం, వరంగల్, ఈ కోదాడ, సూర్యాపేట ఇవన్నీ చేయడం జరిగింది చేయడం జరిగింది. ఇటు ఆంధ్ర వస్తే రాజమండ్రి, కాకినాడ, వైజాగ్, విజయనగరం, ఇటు వస్తే ఏలూరు, భీమవరం, జంగారెడ్డిగూడెం, విజయవాడ నుంచి ఇటు మళ్ళీ ఇటు వెళ్తే నరసరావుపేట, రాజ ఇటు ఒంగోలు, చిలకలూరుపేట, కనిగిరి, కందుకూరు, పొదిలి ఇటు చేయడం జరిగింది సార్. ఇటు రాయలసీమ వెళ్తే కర్నూలు, కడప, రాయదుర్గం, ఆదోని, ఇటు కాళహస్తి కూడా చేయటం జరిగింది, తిరుపతి, కాళహస్తి, చెన్నై కూడా రీసెంట్గా చెన్నై కూడా చేసాము. పనికి అయితే ఇబ్బంది ఏం లేదండి, కాబట్టి టైం పట్టిద్ది. మీరు నాకు ముందు చెప్తే నేను టైం పెట్టుకుంటాం, ఆ టైంకి వస్తాం. ముందు అప్పుడప్పుడు ఫోన్ చేసి రమ్మంటే కుదరదు. హైదరాబాద్లో అయితే మా మేస్త్రి ఉన్నాడండి, కొలతలకి వస్తే కనుక ఆయనకి వెయ్యి రూపాయలు ఇవ్వండి. వెయ్యి రూపాయలు ఇస్తే రెండు వేలు అడ్వాన్స్ రాసుకోండి. వెయ్యి రూపాయలు ఇచ్చి రెండు వేలు కట్ చేసుకోండి డబ్బులు. పని చేయించుకునేటట్టయితే పిలవండి, ఇబ్బంది లేదు. ఊరకనే వచ్చి ఇక్కడ లోకల్ వాళ్ళు మాకు ఊరకనే వస్తున్నారు మెజర్మెంట్కి అయితే అంటున్నారండి. మేము ఊరకైతే మేము రామండి, ఎందుకంటే మాకు చాలా కాల్స్ వస్తాయి రోజుకి, ఒక ఐదు ఆరుగురు వేస్తారు డైలీ, పది ఐదు నుంచి పది పది కాల్స్ వస్తాయి. వీళ్ళందరూ కూడా కొలతలకే రమ్మంటారు, అడుగుతారు డీటెయిల్స్ అడిగి మీ మేసిని పంపించండి అంటారు. అంటే వాళ్ళు అనుకో ఇప్పుడు మనం చేయించుకుందాము ఇతని చేత అనుకుంటే పిలవండి, వెయ్యి ఇవ్వండి, రెండు వేలు రెండు వేలు కట్ చేసుకోండి. ఆ పనిని బట్టి మీకు వేరే బెనిఫిట్ కూడా ఇస్తాం. అది మీకు వచ్చి ఇన్నే ఉండే అడుగులను బట్టి మీరు చేయించుకునే పనిని బట్టి కూడా నేను వేరే బెనిఫిట్ కూడా ఇస్తాను మీకు, అందులో ఇబ్బంది ఏం లేదు. మీరు ఊరకనే వచ్చి కొలతలు వేయండి, ఇక్కడేగా పక్కనేగా దగ్గరేగా లోకలేగా అంటే నా వల్ల కాదు సార్. మేము మేము తిరిగి తిరిగి అలసిపోయాము, చాలా మందికి ఊర్లు ఊర్లు తిరిగాము పనుల కోసం ఆశ పెట్టి వాళ్ళు రా చేయించుకుంటామంటే తీరా వెళ్ళినాక ఆలోచించుకొని చూద్దాంలే అని పంపించిన సందర్భాలు ఎక్కువ ఉన్నాయి. అందుకని దయచేసి ఈ విషయంలో అయితే అది హైదరాబాద్ వాడికి, మిగతా లోకల్లో మా సైడు రమ్మంటున్నారండి. మా సైడు ఇప్పుడు వేరే ఊరు దగ్గర దగ్గర ఒక బస్ బస్కి వెళ్తేనే ఐదు ఆరు వందల రూపాయలు ఛార్జీ ఉంటుంది. అది అప్ అండ్ డౌన్ ఛార్జీ పన్నెండు వందలు పదిహేను వందలు దాకా అయింది. మళ్ళీ మా మేస్త్రి వస్తాడు, ఇక్కడైనా సరే పంపిస్తాను, మీకు చేయించుకునేటట్టయితే మా మేస్త్రి వచ్చి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఎక్స్ప్లెయిన్ చేసినందుకు ఆయన డబ్బులు అయితే ఇవ్వాల్సిందే.
మాకు పదిహేను వందలు రెండు వేలు ఆ టికెట్లు డబ్బులు అయితే తీసుకుంటున్నాం. వెయ్యి రూపాయలు ఇస్తాం కాబట్టి మీరు వెయ్యి రూపాయలు చెప్పారు. ఇక్కడైతే లోకల్లో మేము గుంటూరు నుంచి రావాలండి, ఏ ఊరైనా విజయవాడ గుంటూరు నుంచి రావాల్సి వచ్చింది. వచ్చినందుకు ఇక్కడ దూరాన్ని బట్టి టికెట్ రేటుని బట్టి తీసుకుంటాం. అవి కట్ చేసుకునే డబ్బులే, మాకైతే రూపాయి వద్దు. మీరు వెయ్యి అనుకోండి, రెండు వేలు కట్ చేసుకోండి, లేదు రెండు వేల ఐదు వందలు కట్ చేసుకోండి పని చేయించుకునేటట్టయితే. చెప్పాను వీడియోలో, అవి మీకు వర్క్ ఎక్కువ ఉంటే నేను ఆ బెనిఫిట్స్ కూడా ఇస్తాను. నెక్స్ట్ వర్క్ మనం ఇరవై ఫ్లాట్లు చేసాం హైదరాబాద్ లో, మంచి రేట్ ఇచ్చాము. అది కూడా బిల్డర్ది ఇరవై ఫ్లాట్ది చెప్తా, అది కూడా దాని గురించి అది ఎంతకి ఇచ్చానో మొత్తం మీకు మెజర్మెంట్స్ సహా మేము ముందు పెడతాను. ఎన్ని అడుగులు వచ్చింది, ఆ డబ్బులు అమౌంట్ ఎంత తీసుకున్నాను, మొత్తం డీటెయిల్స్ మొత్తం మీ ముందే మీకు చూపిస్తాం. ఎంత అమౌంట్ అయింది కూడా ఇబ్బంది లేదు. నేను ఎక్కడ ఇందులో దాచిపెట్టేది ఏం లేదు. ఈ నాదైతే ఇది ఎకోస్ట్ అయితే ఏడు వందల యాభై, ఆల్ స్టోన్ అయితే ఎనిమిది వందలు. మనకు పెరిగిన అడుగులను బట్టి కూడా రేటు తగ్గిద్ది, ఒక ఇరవై ముప్పై రూపాయలు తగ్గిద్ది. డబ్ల్యూపీసీ అయితే బయట చేయించుకున్నా కూడా హ్యాపీగా చేయించుకోండి, ఇది ఊడతాలు ఏముండవు. ఎందుకంటే మేము నాలుగు సంవత్సరాల నుంచి యూట్యూబ్ లో చూస్తున్నారు మీరు. అంత ముందు చేసిన వర్కులు కూడా ఉండే మూడు సంవత్సరాల క్రితం, ఏడు సంవత్సరాలు మొత్తం ఇంతవరకు కంప్లైంట్ రాలేదా. చిన్న చిన్న అయితే వచ్చినాయి కానీ అవి మామూలు మేజర్ కంప్లైంట్ ఎవరు చేసినా వచ్చి అవి మార్చాం, చేసి అది సరి చేసాం కూడా. ఎందుకంటే మేము యూట్యూబ్ లో చూస్తూనే ఉన్నారు.